జబర్దస్త్ ఇంతకు ముందు మన two thousand ten eleven twelve అప్పుడు చూసుకుంటే ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా జబర్దస్త్ ప్రోగ్రామ్ వస్తుందంటే అలాగా ఆ ప్రోగ్రామ్ కోసం కూర్చునే వాళ్ళు. ఈ రోజు అలా లేదు, ఏదో వస్తుందంటే వస్తుంది ప్రోగ్రామ్. సో మెయిన్ రీజన్ ఏమై ఉందంటారు?
మెయిన్ సీనియర్స్ అందరూ బయటికి రావడం అది మెయిన్ మైనస్. ఎందుకంటే ధనరాజ్ అన్న కానీ, వేణన్న కానీ, చంద్రన్న కానీ అసలు ఒక స్కిట్ ఉంది అని అంటే దానికోసం ప్రాణం పెట్టి చేసేవాళ్ళు. ఇప్పుడు ప్రస్తుతం ఏదో వెళ్తున్నాం చేస్తున్నాం అని చెప్పేసి అన్నట్టుగానే వస్తున్నారు తప్ప సో అంత ఎఫర్ట్ పెట్టట్లేదేమని చెప్పేసి అని అనిపించింది. సో వాళ్ళుంటే అది అద్భుతం, మీరు అన్నట్టు అనుమత్యాలే. సో సూపర్గా అసలు స్కిట్. ఇంకొకటి టైమింగ్ కూడా, అప్పుడు టైమింగ్ ఎక్కువ టైమింగ్ ఉండే, మనం ఏం చెప్పాలనుకున్నా అది కొంచెం టైమింగ్ ఉండే. ఇప్పుడు అంత టైం లేదు, ఉన్నది సిక్స్ మినిట్స్ ఫైవ్ మినిట్స్లో చెప్పడానికి కూడా కొంచెం కష్టమే. సో అది కూడా ఒక కారణం.